సిరికింజెప్పడు శంఖ చక్ర యుగము చేదోయ్ సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిం వన్నింపడు ఆకర్ణికాంతరధమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచో పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. తాత్పర్యం: గజేంద్రుని ప్రాణాలు కాపాడాలనే ఉత్సాహంతో నిండిపోయిన విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పలేదు. శంఖచక్రాలను రెండు చేతుల్లోకి తీసుకోలేదు. సేవకులను ఎవరినీ పిలువలేదు. గరుడ వాహనాన్ని సిద్ధపరచుకోలేదు. చెవి దుద్దు వరకు జారిన జుట్టు చక్కదిద్దుకోలేదు. ప్రణయ కలహంలో ఎత్తిపట్టిన లక్ష్మీదేవి కొంగునైనా వదల్లేదట. ఈ యొక్క పద్యము ఆంధ్ర మహాభాగవతములోనిది. రచించినది బమ్మెర పోతనామాత్యుల వారు. సందర్భము: ముసలి బారిన పడినటువంటి గజేంద్రుడు తన ప్రాణాలను రక్షించుమని విష్ణుమూర్తిని శరణు వేడుకుంటున్నటువంటి సందర్భము.